హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా ఆంటీ చేపలు తీసుకొచ్చింది. కొరమీల చేపలు బొచ్చ నిండా తీసుకొచ్చేసింది చేపలు. అసలు నా ప్రాణం కొట్టుకుంది ఫ్రెండ్, చాలా రేటు ఉంది చేపలు మాత్రం. నేను 1 కిలో తీసుకున్నాను కొరమీల చేపలు. చాలా ఫ్రెష్ కొరమీలు ఇవన్నీ. నేనే శుభ్రంగా రుద్దేసి ముక్కలు కట్ చేసుకుని చక్కగా ఉప్పు వేసుకుని మంచిగా రుద్దుతున్నాను. ఎందుకంటే దాంట్లో నీసు వాటర్ లాగా కొంచెం జిగురుగా ఉంటుంది కొరమీల చేప, చాలా జిగురుగా ఉంటుంది. అందుకోసం నేను బండకేసి, మా ఇంట్లో బండ ఉంటుంది, బండకేసి మంచిగా తెల్లగా రుద్దేసుకుని నేను చక్కగా ఉప్పు వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. నీటుగా ఆ పొట్టలో ఏదైనా చిన్న చిన్న పేగుల్లాగా ఉంటుందిగా, అదంతా నీటుగా నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బయట ఇస్తే ఒక 100 రూపాయలు అడుగుతారు ఫ్రెండ్స్. అందుకోసం నేను ఇంట్లోనే చేసుకుంటాను ఏ పనైనా. ఎందుకంటే బయట ఇవ్వాలంటే నాకు ఇష్టం ఉండదు. చూడండి ఎంత శుభ్రంగా వాష్ చేసుకుని నేను ముక్కలన్నీ ఎంత గట్టిగా ఎంత బాగున్నాయో, చాలా గట్టిగా ఉంది, చాలా తాజా చేప. చూడండి నేను తగినంత అల్లం ముక్కలు వేసుకుంటున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను అల్లం ముక్కలన్నీ. తగినన్ని నేను చిన్నులపాయలు రెబ్బలు వేసుకుంటున్నాను. చాలా చక్కగా వండుతాను ఫ్రెండ్స్, చూస్తుండండి. దాసిన చెక్క ముక్కలు వచ్చి నేను 3 తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలే. లొంగాలు తీసుకున్నాను, ఒక 4 లొంగాలు కూడా తీసుకున్నాను నేను. చూడండి మీ వంటలక్క చాలా సూపర్గా వండిద్ది. నేను తగినంత ధనియాలు తీసుకున్నాను. ధనియాలు కూడా ఒక 2 స్పూన్లు దాకా వేసుకున్నాను ఫ్రెండ్స్, నేను ఎక్కువగానే వేసుకున్నాను, టేస్ట్ ఉంటుంది. ఇది పచ్చి కొబ్బరి వచ్చి మా చెట్టు పచ్చి కొబ్బరి. చూడండి చక్కగా మసాలా పట్టేసాను. ఆల్రెడీ నేను గిన్నె మాత్రం పొయ్యి మీద పెట్టేసాను. నూనె మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది కొరిమేల్లో మాత్రం, నీసు వాసన లేకుండా ఉంటుంది. నూనె మాత్రం ఒక 4 స్పూన్లు పెద్ద స్పూన్తో వేసుకుని తగినన్ని నేను ఉల్లిపాయ ముక్కలు సన్నంగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా మంచిగా లైట్గా బ్రౌన్ కలర్గా నేను ఫ్రై చేసుకోవాలా. దాంట్లో వచ్చి నేను పచ్చిమిర్చి కూడా బారుగా లైట్గా కట్ చేసుకున్నాను. లోపల నేను కట్ చేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా మగ్గించుకుంటున్నాను. ఎందుకంటే ఈ మగ్గించుకోవాలా. కొరమేల ముక్కలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసుకుని వండుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు కూడా అలా వండను. ఏ భాగానికి ఆ భాగాన్ని మంచిగా ఫ్రై చేసుకుని నేను కూర రెడీ చేసుకుంటాను. ఎందుకంటే ఉల్లిపాయల ముక్కలు పచ్చిగా ఉంటే కూర టేస్ట్ ఉండదు. అందుకోసం మంచిగా మగ్గించుకున్నాక నేను మళ్ళీ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకుని మళ్ళీ మగ్గించుకుంటున్నాను నేను. అలా మగ్గించుకుంటే కూర ఏమైందంటే పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అంతా పసుపు అంతా మంచిగా మగ్గి ఫ్రై అయినాక మనకి కూర తినేటప్పుడు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమంది ఏమన్నీ కలుపుకొని పొయ్యి మీద పెట్టుకుంటారు, అలా ఉంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చ పచ్చగా కచ్చ కచ్చగా అలా ఉంటుంది, టేస్ట్ మారిపోయిద్ది. అందుకోసం ఎప్పుడు కూడా నేను మంచిగా మగ్గించుకున్నాక ఏదైనా వేసుకుంటాను. చూడండి నేను దినుసులన్నీ వేసుకుని మసాలా చేసుకున్నాను కదా, చాలా సూపర్గా గుమగుమలాడిపోతుంది. ఆ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఈ మసాలా కూడా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి పసుపులో వేసి మంచిగా మగ్గించుకుంటున్నాను. ఎంత మంచిగా మగ్గించుకుంటే మసాలా కూర అంత టేస్ట్ వచ్చింది. ఎందుకంటే అది నాకు తెలుసు. అందుకోసం నేను ఎప్పుడు కూడా నూనెలో మసాలా వేసుకుని ఫ్రై మంచిగా చేసుకుంటాను. అలా ఫ్రై చేసుకుంటేనే ఆ కూరలు కూడా ముక్కకు మంచిగా పట్టేసి మసాలా అంతా భలే ఘాటుగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. నేను తగినంత కారం వేసుకుంటున్నాను. చూడండి మా కారం ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. నేను మా తెనాలిలో నుంచి తీసుకొచ్చుకుంటాను. చూడండి నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఏ రోజు కూడా నేను సాల్ట్ వాడను, రాళ్ళు ఉప్పే నా గురి. ఎందుకంటే నా కూరకు అదే నాకు టేస్ట్ వచ్చింది. అందుకోసం నేను చూసుకుని తగినంత రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మంచిగా మసాలా కలిపేసుకుంటున్నాను నేను. ఎందుకంటే పొయ్యి హై మీదే పెట్టేశాను నేను. హై మీద పెట్టేసి మసాలా అంతా మంచిగా ఘుమఘుమలాడిపోయి మంచిగా మాడినట్టుగా ఫ్రై చేస్తున్నాను. కొంతమంది మసాలా వేసుకుంటున్నాను కదా కొబ్బరి మసాలా అనుకుంటారు. ఆ కొబ్బరి మసాలా నేను ఎలా ఫ్రై చేస్తున్నాను ఒక్కసారి చూడండి. నేను ఫ్రై చేసేదానికి ఆ మసాలా పచ్చి కొబ్బరి వాసనే పోయిద్ది. అంత టేస్ట్గా నేను మంచిగా ఫ్రై చేస్తాను. నేను తగినంత నేను కొత్తిమీర సన్నంగా కట్ చేసుకున్నానుగా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఆ కొత్తిమీర కూడా వేసుకుని ఆ మసాలాలోనే మంచిగా ఫ్రై చేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో కూర. మీరు కూడా కొంచెం మసాలా వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ వచ్చింది, చాలా టేస్ట్ వచ్చింది. మేము గ్రేవీ కూడా అన్నంలో కలుపుకొని ఒక ముక్క నంచుకొని తింటే ఎంత బాగుంటుందో అది నాకు తెలుసు. అందుకోసం నేను ఎప్పుడు ఇలాగే వండుతాను. ఈసారి ఇంకా మంచి వెరైటీ పులుసు వేస్తాను కొరమేలు వచ్చినాక. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొరమేలు చేపలు వస్తాయి. నేను తీసుకుని చాలా టేస్టీగా పులుసు వేస్తాను ఈసారి చూడండి. నేను తగినంత వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే వాటర్ ఈ మసాలా అంతా నూనెలో మంచిగా మగ్గించుకున్నాను కదా, అందుకోసం నేను తగినంత వాటర్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మిక్సీ పట్టిన జార్లోనే నేను వాటర్ పక్కనే పెట్టుకున్నాను. ఆ వాటర్ చక్కగా కలిపేసుకుంటున్నాను. చూడండి ఇలా మంచిగా ఫ్రై చేసుకుని నూనెలో అప్పుడు మేము వాటర్ వేస్తే ఎంత మసాలా అయినా రవ్వంత అయిపోద్ది ఆ గ్రేవీ. చూడండి ముక్కలు చూడండి ఎంత గట్టిగా రాళ్ళు లాగున్నాయో కొరమేలు చేపలు. అంత ఫ్రెష్ చేపలు నేను తీసుకున్నాను. బతికి ఉన్న చేపలే నేను తీసుకుంది. బతికి ఉన్న చేపలు అయితే ముక్క గట్టిగా ఉంటుంది, ఎందుకంటే ఫ్రెష్గా మా ఆంటీ తీసుకొచ్చినాయి. అందుకోసం ఆ రోజు నా దగ్గర డబ్బులు ఎక్కువ లేవు, నేను 1 కిలో తీసుకున్నాను. అయినా 1 కిలో అయినా కూడా చాలా రేటు ఉంది, 800 అంట. నేను భయపడిపోయాను. కానీ నేను 1 కిలో తీసుకున్నాను. కొన్ని డబ్బులు ఇచ్చేసి కొన్ని అప్పు పెట్టుకుని తీసుకున్నాను. నేను వీడియో కోసం కావాలని తీసుకున్నాను. ఈసారి వస్తే నేను మంచిగా కొరిమేల చేపలు తీసుకుని మళ్ళీ చూపిస్తాను. ఈసారి చాలా టేస్టీగా పులుసు వేస్తాను. చూడండి ముక్కలు ఎంత మాంసం ముక్కల్లాగా ఎంత గట్టిగా ఉన్నాయో, మన మటన్ ముక్కల్లాగా ఉన్నాయి కొరిమేల ముక్కలు, అంత బాగుంటాయి. కొరిమేల చేప మటన్ లాగే ఉంటుంది ఫ్రెండ్. చూడండి మీరు కూడా కొరిమేల చేప ఫ్రెష్గా వచ్చినప్పుడు తీసుకుని వండుకోండి. అది తినేటప్పుడు ఎలా ఉంటుందంటే మనకి మటన్ కూర ఉన్నట్టుగా ఉంటుంది. అందుకోసం మీరు కూడా ఒకసారి కొరిమేల చేప తీసుకుని ఇగురైనా వండుకోండి, పులుసు అయినా వండుకోండి, ఫ్రై అయినా చేసుకోండి. నేను మాత్రం ఈరోజు మా ఇంట్లో ఇగురు కూర వండుతున్నాను. చూడండి మా ఫోన్లో ఏమో కలర్ఫుల్గా కనిపించట్లేదు, కానీ కూర వండితే ఎంత టేస్ట్ ఉందో సూపర్గా ఉంది. అందుకోసం నేను కొరమేలు ఇగురు వండాను. ఈసారి తప్పకుండా నేను పులుసు వేస్తాను. చూడండి నేను లాస్ట్లో ఫైనల్ టచ్ వచ్చి నేను కొత్తిమీర వేసుకున్నాను. సన్నగా తరిగిన ఫ్రెష్ కొత్తిమీర వేసుకున్నాను. ఎంత గుమగుమలాడిపోతుందో కూర, ఎంత గుడుగుడుగులాడి ఉడుకుతుందో కూర, ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. నా ఫోన్లో మాత్రం కలర్ఫుల్గా కనిపించట్లేదు, కానీ గిన్నె మళ్ళీ కనిపించింది ఉండండి మీకు. ఎంత కలర్ఫుల్గా, ఎంత గ్రేవీ ఎంత బాగుందో చూడండి. ఎంత చూస్తుంటే నోరు ఊరిపోయినట్టుగా వండాను కూర, అంత బాగుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సూపర్ సూపర్గా ఉడుకుతుంది కూర, కుతకుతలాడుతుంది. ముక్క చూడండి ఎంత రాయిలాగా ఎంత గట్టిగా ఉందో, మన మటన్ ముక్కలాగా ఉంది. ఎంత టేస్ట్గా ఉందో, సూపర్గా ఉంది. గ్రేవీ కూడా చూడండి ఎంత బాగుందో. గ్రేవీ కూడా అంత చక్కగా వండుతాను నేను కూర. మా పిల్లలు అసలు నేను ఎలా వంట నేర్చుకున్నారని ఒకసారి ఇదైపోతారు, షాక్ అయిపోతారు. అమ్మి ఏ కూర వండినా కూడా అంత సూపర్గా ఉంటుంది ఏంటి అమ్మి అంటారు. అందుకోసం ఎప్పుడు కూడా మేము హోటల్ వంటకం ఒకటి కూడా మేము తినలేదు. ఏ రోజు కూడా నేను హోటల్ నుంచి వంటకాలు తీసుకొచ్చి మా ఇంట్లో ఏ రోజు కూడా మేము తినము. నేనే వండుతాను, ప్రతి వంట కూడా సూపర్గా వండుతాను. చూడండి కొరమేలు చేప ఇగురు ఎంత బాగుందో, ఎంత టేస్టీగా ఉందో, సూపర్గా ఉంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka YT. Final touch వచ్చి నేను ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు దానికి కాంబినేషన్ పెట్టుకున్నాను నేను. తినేటప్పుడు కొంచెం ఉల్లిపాయ ముక్కలు నంజుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఫైనల్ టచ్ వచ్చి ఫ్రెష్గా నేను కొత్తిమీర వేసుకుంటున్నాను.